హాయ్ అండి, welcome back to our channel. చూడండి, ఈ వీడియోలో అయితే నేను మనము బ్లౌజ్ మెజర్మెంట్స్తోని డైరెక్ట్ బ్లౌజ్ని పెట్టి మెజర్మెంట్స్ ఎలా వేసుకోవాలో కటింగ్ అయితే చూపిస్తానండి. ఇది స్ట్రేట్ కట్ బ్లౌజ్. కొత్తగా స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకైతే ఇలా ఈజీ ప్రాసెస్లో కటింగ్ చూడడం చాలా యూజ్ అవుతుంది. మనకి టేప్ మెజర్మెంట్స్ అంటే కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతుంటారండి. యాజ్ టీజ్గా ఈ బ్లౌజ్ ఎలా ఉందో అలానే ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోనైతే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైనింగ్ క్లాత్ని ఇలా డబల్ ఫోల్డింగ్ మీద వేసి అటువైపున ఓపెన్ పెట్టి మన వైపున క్లోజ్ పెట్టుకోవాలి. కినారా క్లాత్ అనేది అటు చివరికి ఓపెన్స్ అయితే పెట్టేసుకొని డబల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. అలా చేసేసుకున్న తర్వాత కింద వైపున హెచ్చు తగ్గులేమి లేకుండా మనం మార్కింగ్ వేసేసుకొని అవైతే ఈక్వల్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా మనకు సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ బ్లౌజ్ను పైన కింద ఉక్స్ పెట్టేసి ఇక్కడ నడుము దగ్గర ఈక్వల్గా ఉందా లేదా చూసేసుకొని ఇలా పట్టేసుకోవాలండి. డబల్ ఫోల్డింగ్ మీద పట్టేసుకొని మళ్ళీ ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ వస్తుందన్నమాట. బ్యాక్ పార్ట్ మెజర్మెంట్స్ ఫస్ట్ తీసుకుంటున్నాము. కింద నుండి ఒక హాఫ్ ఇంచ్కి వదిలేసుకొని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. హాఫ్ ఇంచు స్టిచ్చెస్కి యూజ్ అవుతుంది. అలా అయితే ఈజీగా ఉంటుంది. స్టిచ్చింగ్ చే కటింగ్ చేసుకునే వాళ్ళకు కూడా కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఆ మార్కింగ్ అయితే ఎక్కడ పెట్టామో అక్కడ నుండి మనం మార్కింగ్ పెట్ ఈ బ్లౌజ్ని దానిపైన పెట్టేసుకొని మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. అలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత వన్ ఇంచ్కి అయితే ఇలా మనం డాట్ బ్యాక్ డాట్స్ వేస్తాం కదా, దానికి వన్ ఇంచ్ వదిలేసుకొని టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే పెట్టుకుంటున్నాను. ఆప్షన్ అండి, వన్ అండ్ హాఫ్ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. ఇది ఇలా పెట్టుకుంటేనైతే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ నడుము సైజ్ అయితే వచ్చేసింది అనమాట మనకు. చూడండి, ఇప్పుడు మనము ఇక్కడ కింద నడుము సైజ్ అయితే చూసేసుకున్నాం కదా. బ్లౌజ్ని అయితే ఇలా ఈక్వల్గానే పట్టేసుకొని బ్లౌజు హైట్ ఎంత ఉందో చూసుకుంటున్నానండి. షోల్డర్ మిడిల్లో నుండి పట్టేసుకుంటే మనకి ఇలా ఈక్వల్గా వస్తుంది. చూడండి, పైన వైపున ఫస్ట్ కరెక్ట్గా ఎంత ఉందో అంత మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ పైనకి పెట్టుకుంటున్నాను ఎక్స్ట్రా. హాఫ్ ఇంచ్ పైనకి మనం స్టిచ్చెస్లోకి పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచ్ అనమాట. వాటినైతే ఇలా లైన్స్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనకు నడుము కొలత వచ్చేసింది, బ్లౌజ్ హైట్ పొడవు ఎంత ఉందో అది కూడా వచ్చేసిందండి. చూడండి, మనకు నెక్ ఈ బ్లౌజును దీనిపైన ఈక్వల్గా ఇలానే పెట్టేసుకొని ఇక్కడ నెక్కుకైతే పెట్టేసుకోవాలి. వీళ్ళు ఆది బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారండి పొడవు, అందుకనే హాఫ్ ఇంచ్ అయితే మళ్ళీ ఎక్స్ట్రా అయితే పెట్టేస్తున్నాను. మీరు కన్ఫ్యూజ్ కాకుండా చూడండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్న తర్వాత మనం నెక్కును కూడా డైరెక్ట్గా బ్లౌజ్ పైన ఇలా పెట్టేసుకొని కూడా చూసుకోవచ్చు. మిడిల్ పార్ట్ నుండి ఇలా నెక్కును లాగొద్దండి, లాగితే మాత్రము నెక్కు షోల్డర్ జారిపోతుంది. చూడండి, మనం నెక్కు నుండి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నాము. నెక్కు వెడల్పుని బట్టి త్రీ కూడా పెట్టేసుకోవచ్చు. అలా పెట్టుకున్న తర్వాత ఒక పావు ఇంచు లోపలికైతే మార్కింగ్ వేసేసుకుంటూ రావాలి. ఇప్పుడు నేను ఇక్కడ మనం కింద లైన్ ఉంది కదా, ఆ లైన్ నుండి పైన వైపున ఈక్వల్గా అయితే పట్టేసుకొని ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనము పొడవు హాఫ్ ఇంచ్ పెంచాం కదా, దాన్ని పైనకు జరిపేస్తున్నాను. చూడండి, ఇక్కడ పైన జరిపేసి పైన కొంచెం ఒక పావు ఇంచు క్లాత్ వదిలేసి మళ్ళీ ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలా మార్కింగ్ వేసేసుకొని మనము దీన్ని రౌండ్ షేప్లో ఇలా మామూలుగా డాట్స్ పెట్టేసుకొని కూడా తిరిగేసుకోవచ్చు, లేకుంటే మన కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, కర్వ్ స్కేల్తో కూడా వేసేసుకోవచ్చు. ముందుగా అయితే ఇలా బాక్స్ మోడల్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం ఈ రౌండ్ షేప్ కరెక్ట్గా రావాలి అని అంటే ఇలా కర్వ్ స్కేల్ని కూడా యూజ్ చేసుకోవచ్చండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కర్వ్ స్కేల్ కూడా చాలా యూజ్ అవుతుంది. మనకు చంక డౌన్ దగ్గర కానీ, ఇలా నెక్స్ దగ్గర కానీ, బోట్ నెక్ కానీ, పాట్ నెక్ కానీ చాలా బాగా యూజ్ అవుతుందండి కర్వ్ స్కేల్. తప్పకుండా ఆ స్కేల్ అయితే యూజ్ చేయండి. కొత్తగా స్టిచ్చింగ్ చేసే వారికి చాలా యూస్ఫుల్ అనమాట. చూడండి, ఇప్పుడు మనకు షోల్డర్ వెడల్పు ఎంత వచ్చేసిందో చూసుకోవాలి. మనము నెక్ వైపున పావు ఇంచు క్లా కుట్లోకి వదిలేసుకొని ఇక్కడ మా మనకి నెక్కుది డాట్ ఎలా ఉందో, మా స్టిచ్చెస్ ఎక్కడుందో అక్కడ పెట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు బయట వైపున మార్కింగ్ పెట్టుకున్నాను. చూడండి, డైరెక్ట్ యాజ్ టీజ్గా బ్లౌజ్ ఎలా ఉందో అలా వస్తుంది. ఇటువైపున పావు ఇంచు, అటువైపున హాఫ్ ఇంచు. పావు ఇంచు సరిపోతుందండి. నెక్ పట్టి వేసేటప్పుడు మనం అంతకన్నా ఎక్కువ క్లాత్ అయితే స్టిచ్ చేయలేం కదా. చూడండి, కింద నేను బ్లౌజ్ హైట్ పొడవు పెంచాను కదండి, ఒక హాఫ్ ఇంచ్కి పైన మార్కింగ్ పెట్టుకొని దాన్ని బట్టి మాత్రమే నేను మార్కింగ్ పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా అయినా మనకు చంక రౌండ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అలా బ్లౌజును అలా పెట్టేసుకున్న తర్వాత మనం ఈక్వల్గా ఇప్పుడు మన చెస్ట్ లూజ్ ఎంత ఉందో రావాలి కదా. చెస్ట్ లూజ్ పెట్టేటప్పుడు నెక్ పార్ట్ని నెక్ ప్లేస్ దగ్గర పెట్టేసి లాగద్దండి. ఆడ చంక మన చంక రౌండ్ జాయింటింగ్ ఉంటుంది కదా, అక్కడైతే మార్కింగ్ పెట్టాను చూడండి యాజ్ టీజ్గా. ఇట్లా లాగొద్దనమాట. అక్కడ నుండి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా అయితే మార్కింగ్ పెట్టుకున్నాను ఖర్చుల కోసం. మనం ఇక్కడ నెక్కును పట్టుకున్నప్పుడు చంక దగ్గర ఇట్లా మామూలుగా ఇట్లా ఫింగర్తో ఇలా కొంచెం ఇలా పెట్టేసుకోవాలండి. మరీ ఎక్కువ లాగితే మనకు చంక లూజ్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదనమాట. ఓకేనా? దానిని ఇప్పుడు ఆ లైన్స్ని కలిపేసుకుంటూ మనం లైన్స్ అయితే వేసేసుకోవాలి. ఇలా లైన్స్ వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చంక రౌండ్ చంక రౌండ్ తీయాలంటే మనం మెజర్మెంట్స్ వేసుకున్న దాని దగ్గర నుండి ఇట్లా ఫస్ట్ ఒక బాక్స్ మోడల్గా డ్రా చేసేసుకోవాలి. ఇలా బాక్స్ మోడల్గా డ్రా చేసుకున్న తర్వాత మిడిల్లో ఇప్పుడు ఎంత వచ్చింది చూడండి, ఆరు బావు వచ్చింది. మనకు ఆరు ఆరు బావు ఉంటే ఓకే అండి, మరి తక్కువ ఉంటేనే కొంచెం ఇరకాటంగా ఉంటుంది. ఇక్కడ నుండి ఇక్కడికి వన్ ఒకటి బావు ఇంచుకి అయితే మార్కింగ్ వేసేసుకొని, ఇది కూడా నేను కరువు స్కేల్తోనే యూజ్ చేస్తున్నానండి. పర్ఫెక్ట్ వస్తుంది మెజర్మెంట్స్, అటు ఇటు కాకుండా. ఇలా వచ్చిన తర్వాత మనకు చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. చూడండి, షోల్డర్ జాయింటింగ్ దగ్గర నుండి ఇక్కడ చంక జాయింటింగ్ వరకు ఎయిట్ ఇంచెస్ వచ్చింది నాకైతే. మన మెజర్మెంట్స్ బ్లౌజ్ ఆది బ్లౌజ్ అనమాట. అది ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదా. మనం మళ్ళీ చూస్తున్నాం చూడండి, రెండు సార్లు చెక్ చేసినా తప్పేం లేదు.
చూడండి, ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదా. ఇక్కడ మనం స్టిచ్చెస్కి వదిలేసిన పార్ట్ నుండి ఆ రౌండ్ సర్కిల్ ఎలా ఉందో దానిపై నుండి ఇలా మనం టేపును చూసుకుంటే యాజ్ టీజ్గా ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చింది. చూసారా, మన చంక రౌండ్ అనేది పర్ఫెక్ట్ వచ్చిందనమాట. ఈ విధంగా కట్ చేసినా కానీ యాజ్ టీజ్గా మనం బ్లౌజ్ మెజర్మెంట్స్తో తీసినా కానీ చంక రౌండ్ అయితే ఎయిట్ ఇంచెస్ వచ్చింది. పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలన్నమాట. అలా చూసుకున్న తర్వాత మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది టోటల్గా బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనము ఈ బ్యాక్ పార్ట్ని అయితే కటింగ్ చేసేసుకోవాలి. ఎలా అయితే మెజర్మెంట్స్ వేసుకున్నామో ఈక్వల్గా అలానే ఆ లైన్ పైన ఉండే ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కటింగ్ చేసేసుకుంటే మనకు బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. ఇది స్ట్రేట్ కట్ బ్లౌజ్ అండి, అది గుర్తుపెట్టుకోండి, చాలా యూజ్ అవుతుంది. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన బ్యాక్ పార్ట్ని మనం స్ట్రేట్ కట్ కాబట్టి మనం ప్రిన్స్ కట్కి అయితే ఎలా వేస్తామో అలా ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఈ ప్లేస్లో కట్ చేసుకున్నాం కదా, దానికి ఆపోజిట్ ఈక్వల్గా ఇగో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వస్తుందండి. ఇటు లెఫ్ట్ సైడ్ నా హ్యాండ్ లెఫ్ట్ సైడ్లో హ్యాండ్స్ తీసుకోవాలన్నమాట. ఏ బ్లౌజ్ అయినా అంతే. మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత ఫస్ట్ హ్యాండ్స్ తీసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో క్లాత్ తక్కువ ఉన్నా కానీ జాయింటింగ్ చేసి ఫ్రంట్ పార్ట్ని అడ్జస్ట్ చేయొచ్చు. కానీ హ్యాండ్స్కి ఎక్కువ అతుకులు అంటే జాయింటింగ్స్ పడితే అంత బాగోదు కదా, అందుకనే ముందుగా నేనైతే హ్యాండ్స్ని అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ డబల్ ఫోల్డ్ మీద ఉంది కదా క్లాత్, దాన్ని మళ్ళీ డబల్ ఫోల్డింగ్ చేస్తున్నాను. మరి ఈక్వల్గా డబల్ ఫోల్డింగ్ చేస్తే నాలుగు అతుకులు పడతాయి, అంటే నాలుగు ఈ ఫోర్ లేయర్స్కి ఫోర్ అతుకులు అయితే వేసేసుకోవాలి. చూడండి, ఈ హెచ్చు తగ్గులు లేకుండా దీన్ని కటింగ్ చేసిన తర్వాత మీకు ఆ జాయింటింగ్స్ టిప్స్ కూడా చెప్తాను ఈ వీడియోలో. టూ లేయర్స్కి టూ టూ జాయింటింగ్స్ వేస్తే ఎంత ఈజీగా ఉంటుందో, ఫోర్ లేయర్స్కి ఫోర్ జాయింటింగ్స్ వేస్తే అతుకులు అంతా గలీజ్గా కనబడతాయండి. అందుకనే కొంచెం నేను మిడిల్లోకి ఫోల్డింగ్ చేశాను. చూడండి, మనకు చంక రౌండ్ ఎంత వచ్చింది, ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఎయిట్ ఇంచెస్కి టూ ఇంచెస్ కలిపి టెన్ ఇంచెస్ ఉండేట్టుగా చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనము ఇలా పెట్టి చూస్తే ఎయిట్ ఇంచెస్కి ఇంతే ఉంది, టెన్ ఇంచెస్కి మళ్ళీ జాయింటింగ్స్ పడతాయి. ఇప్పుడు ఫోర్ లేయర్స్ ఉంది కాబట్టి ఫోర్ పార్ట్స్ని జాయింట్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ క్లాత్ను కొంచెం వెనక్కి తిప్పేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటే మనం టూ పార్ట్స్కే మంచిగా లైనింగ్కి జాయింటింగ్ చేసేసుకుంటే హ్యాండ్ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా అయితే టిప్ అయితే చాలా బాగుంటుంది. కొత్తగా స్టిచ్చింగ్ చేసేవారు ఈ విధంగా కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. హ్యాండ్ పొడవు వచ్చేసి సిక్స్ ఇంచెస్ ఉందండి. నేను సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాను. పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు అలా మార్కింగ్ అయితే సిక్స్ ఇంచెస్ కాదండి, సారీ నైన్ అండ్ హాఫ్ ఉంది. ఇక్కడ నేను టెన్ అండ్ హాఫ్కి అయితే పెట్టేసుకున్నాను.
ఇది ఎల్బో హ్యాండ్ అనమాట. వన్ ఇంచ్ మనకు వచ్చిన మెజర్మెంట్స్ కన్నా వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. ఇక్కడ చంక డౌన్ కూడా నేనైతే ఇలా త్రీ అండ్ హాఫ్కి కూడా పెట్టుకోవచ్చు, త్రీకి కూడా పెట్టుకోవచ్చు. కానీ మనం బ్లౌజ్ మెజర్మెంట్ చూస్తున్నాం కదా, ఆ బ్లౌజ్ మెజర్మెంట్ది ఎలా ఉంటే అలానే పెట్టేసుకోవాలి. చూడండి, కింద వైపున ఆ పావు ఇంచ్ కన్నా కొంచెం ఎక్కువ వదిలేసుకొని పైన మనకు జాయింటింగ్ ఎక్కడ ఉందో దానికన్నా పావు ఇంచు పైన పెట్టేసుకుంటే, హాఫ్ ఇంచు పైన పెట్టేసుకోండి పావు ఇంచు కన్నా. అలా పెట్టేసుకుంటే మనకు మెజర్మెంట్స్ అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈజీగా ఈ బ్లౌజ్తో ఎలా అయితే మనము చేసుకుంటున్నామో అలానే ఇలా మార్కింగ్ అయితే వేసేసుకొని నేనైతే ఇలా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు మనకు రౌండ్ చంక రౌండ్ తిరగాలి అని అంటే ఇక్కడ ఒక టూ టూ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ పెట్టుకొని ఈ కరువు స్కేల్స్ సహాయంతోనే మనం ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత హ్యాండ్ మనకు హ్యాండ్ రౌండ్ అన్నమాట. ఇక్కడ మార్కింగ్ వేసేసుకొని టూ ఇంచెస్కి మళ్ళీ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే మనకు హ్యాండ్ కూడా ఎంత ఈజీగా అయిపోయిందో కదా. ఇలా మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు చేతులు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఆ టూ లేయర్స్కి జాయింటింగ్స్ పడతాయి కదా, అది లాస్ట్లో ఎలా కటింగ్ చేసుకోవాలో అది కూడా ఒక టిప్ ద్వారా అయితే మీకు చెప్తానండి. చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూస్తేనే, నా వీడియోస్ అని కాదండి, ఏ వీడియో అయినా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది కొత్తగా నేర్చుకునే వారికి. చూడండి, ఇది స్ట్రేట్ కట్ కాబట్టి క్లాత్ను స్ట్రేట్గానే వేసుకుంటున్నాను. క్రాస్ కట్ అయితే మనం ఆ క్లాత్ని బ్యాక్ పార్ట్ని క్రాస్ కట్ క్రాస్లో తిప్పాల్సి ఉంటుందన్నమాట. నేనైతే స్ట్రేట్ కట్టే కాబట్టి ఇది ఈక్వల్గా ఎలా ఉందో మెజర్మెంట్స్ టోటల్గా అలాగే బ్యాక్ పార్ట్ లాగా డ్రా అయితే వేసేసుకుంటున్నాను. ఇలా డ్రా వేసుకున్న తర్వాత మనకు చంక డౌన్ అనేది ఇక్కడ మనకు తగ్గిపోతుంది అనమాట. అది మెజర్మెంట్స్ చేంజ్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నాను, చూసారా, గమనించారా? ఆ వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా పెడుతున్నా అంటే మనము ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ వేస్తాం కదండి, మెయిన్ డాట్ వేసినప్పుడు క్లాత్ తక్కువ పడకుండా ఉంటుంది. కొత్త వరకు అయితే ఒక్కొక్కరికి మరీ ఎక్కువ పెట్టేస్తే ఎక్కువ కూడా తక్కువ పడే ఛాన్స్ ఉంటుంది. అందుకనే ఆ వన్ ఇంచ్నైతే ఎక్స్ట్రా అయితే కటింగ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత డైరెక్ట్ నెక్ ఉంటుంది కదా, నెక్కును ఉల్టా తిప్పేసుకొని పైన ఖర్చులకు వదిలేసుకొని నెక్ ఎలా ఉందో యాజ్ టీజ్గా అలానే మెజర్మెంట్స్ అయితే వేసేసుకోవాలి. మనం ముందు క్లాత్ ఎందుకు వదులుతున్నాము అని అంటే పావు ఇంచు మనకు స్టిచ్చెస్లోకి వెళ్ళిపోతుంది కదా, అందుకనే పావు ఇంచు బయటకైతే ఒక లైన్ వేసుకున్న తర్వాత మనం ఇలా బ్యాక్ పార్ట్ కన్నా పావు ఇంచు నేను ఎక్కువనే పెట్టేసుకున్నా, అది మెజర్మెంట్స్ కూడా ఇలా అయితే డ్రా చేసేసుకోవాలి. మనకు ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా ఈక్వల్గా వచ్చేస్తుంది. అలా వచ్చిన తర్వాత మనము ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ ఉంటుంది కదా, దానిని పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలేసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం డాట్ వేస్తాం కదా, అక్కడ మిడిల్లో ఒక డాట్ వస్తుంది, అందుకని అదైతే ఎక్కువ పెట్టేసుకోవాలి. అలా పెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనము ఇక్కడ జాయింటింగ్స్ వైపున ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పార్ట్ ఎంత ఉందో అదంతే మెజర్మెంట్స్ అయితే చూడండి. ఇక్కడ స్టిచ్ కనిపిస్తుంది కదా, ఆ స్టిచ్కు కింద వైపున పెట్టేసుకుంటున్నాను, చూసారా.
ఇప్పుడు ఇక్కడ షోల్డర్ మనకు హ్యాండ్స్ జాయింటింగ్ ఉంది కదా, దానికి పైన వైపున దీని కింద వైపున అయితే పెట్టేసుకున్నాను. మామూలుగా ఫ్రంట్ పార్ట్లో మనం కటింగ్ వేసుకుంటే యాస్టీస్గా బ్యాక్ పార్ట్ను మనం మెజర్ చేసుకున్నాం కదా, కింద నుండి టూ టూ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకొని మనం లైన్ అయితే వేసేసుకోవాలి. ఇలా అయితే ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఇలా లైన్ వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము front dot front dot size ఎంత ఉందో చూసుకోవాలి. బ్లౌజ్ మెజర్మెంట్స్తోనే చూస్తున్నాం కాబట్టి ఇప్పుడైతే ఇక్కడ టేప్ యూజ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఫ్రంట్ డాట్ స్టిచ్ కనిపిస్తుంది కదా, అక్కడ నుండి యాజ్ టీజ్గా టూ అండ్ హాఫ్ ఉంది, కొంచెం ఎక్కువ ఉంది. టూ అండ్ హాఫ్కి నేనైతే త్రీ ఇంచెస్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే స్టిచ్చెస్లోకి వెళ్ళిపోతుంది కదా. చూడండి, మనకు వచ్చిన మెజర్మెంట్స్ నుండి త్రీ ఇంచెస్కి మార్కింగ్ అయితే పెట్టుకున్నాను. ఆ డాట్ ఎక్కువ పెట్టాలా తక్కువ పెట్టాలా, దొడ్డుగున్న వాళ్ళకి ఎక్కువ పెట్టాలా సన్నగున్న వాళ్ళకి ఎక్కువ పెట్టాలా అనే ప్రాబ్లం లేకుండా ఈ డాట్ని మెజర్మెంట్స్ తీసుకుంటే మనకు డౌటే ఉండదు కదా. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఫ్రంట్ డాట్ అయితే ఇలా ఉంది, దాని నుండి ఇలా తీసుకున్నాను. పావు ఇంచు బయట కంటే త్రీ ఇంచెస్ వస్తుంది, అంటే కుట్టులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా తీసేసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత మిడిల్లో మళ్ళీ గ్యాప్ వదిలేసుకొని టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. అలానే పైన వైపున టూ అండ్ హాఫ్కి పెట్టుకోవాలి, మనకు పర్ఫెక్ట్ వస్తుందన్నమాట. మెయిన్ డాట్ పర్ఫెక్ట్గా ఉంటే బ్లౌజ్ అంతా పర్ఫెక్ట్గా వస్తుందండి, కప్ షేప్ అంతా నీట్గా వచ్చేస్తుంది. దీనికైతే ఇలా మనం డ్రా అయితే వేసేసుకోవాలి. ఇలా డ్రా వేసుకున్న తర్వాత ఇటు మిడిల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడైతే పాయింట్ పెట్టేసామో అక్కడ నుండి ఇక్కడికి కూడా ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాం. అట్లా లైన్ వేసుకున్న తర్వాత మనము ఇటువైపున అటువైపున కూడా పెట్టేసుకోవాలి డాట్స్. ఇప్పుడు ఇక్కడ మెయిన్ డాట్ పెట్టిన తర్వాత ఫస్ట్ చంక రౌండ్కి అయితే హాఫ్ ఇంచ్ అయితే పెట్టేస్తున్నానండి. హాఫ్ ఇంచు లోతు తీస్తున్నాను, నేను కటింగ్లోనే తీసేస్తానండి లోతు కూడా. అలా అయితే మనకు ఈజీగా గుర్తుంటుంది, మళ్ళీ కట్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఓన్లీ హ్యాండ్స్ చంక లోతు మాత్రమే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే తీస్తానన్నమాట. చూడండి, హ్యాండ్స్ చంకలోతు ఎలా తీయాలో కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ అయితే చేశాను. ఇప్పుడు ఎలా మార్కింగ్ ఉందో అలా అయితే ఇలా కటింగ్ చేసుకోవాలండి. పర్ఫెక్ట్గా వస్తుందండి, మనకు చెస్ట్ పార్ట్ కరెక్ట్గా రాదు అనే ప్రాబ్లం ఏమి ఉండదు. ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత మిగతా టూ డాట్స్ కూడా అవి ఎలా మెజర్మెంట్ చేసుకోవాలో ఈజీగా చూపిస్తాను. చాలా బాగుంటుందండి కటింగ్, చాలా ఈజీగా ఉంటుంది. బ్లౌజ్తో కూడా ఇలా చేసుకోవచ్చు, టేప్తో కూడా వేసుకోవచ్చు, బాడీ మెజర్మెంట్స్తో కూడా కుట్టుకోవచ్చు. ఇన్ని ఆప్షన్స్ ఉంటాయండి మన కటింగ్లో. ఇప్పుడు ఇలా వచ్చింది కదండి, ఇలా వచ్చిన తర్వాత మనం ఇటువైపున ఒక డాట్ వేయాలి. ఇప్పుడు ఈక్వల్గా ఇలా మిడిల్లో ఒక మార్క్ అయితే పెట్టేసుకొని చూడండి, టూ అండ్ హాఫ్కి అయితే ఒక మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. దీనికైతే టేప్ని యూజ్ చేస్తున్నానండి నేను, మనకు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ వస్తాయి. ఇక్కడైతే మనము ఒక త్రీ అండ్ హాఫ్ అలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనకు ఎటువైపున చూసినా టూ ఇంచెస్ అయితే రావాలండి. మధ్యలో గ్యాప్ ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ టూ ఇంచెస్ కొంచెం తక్కువైంది కదా, టూ ఇంచెస్కి కొంచెం ఇలా ముందుకు అయితే డాట్ పెట్టేసుకోండి. ఇటువైపున కూడా టూ ఇంచెస్ మనకు ఎటువైపున చూసినా టూ ఇంచెస్ వస్తుంది. ఈ డ్రాయింగ్ వేస్తే మనకు ట్రయాంగిల్ షేప్లో వస్తుందండి. ఇలా వేస్తే మనకు బ్లౌజ్ అయితే చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. చెస్ట్ పార్ట్ లూజ్గా టైట్గా కాకుండా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే మనం వేసేసుకోవాలి. ఇలా వస్తే మనకు కటింగ్ అనేది పర్ఫెక్ట్ అనమాట. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇటువైపున టూ ఇంచెస్, అటువైపున టూ ఇంచెస్, ఇటువైపున టూ ఇంచెస్. ఏ విధంగా చూసినా టూ ఇంచెస్ అయితే తప్పకుండా వస్తుంది కదా. అలా మాత్రమే డ్రాయింగ్ చేసేసుకొని మనము మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఈ మన ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ని అయితే డైరెక్ట్ క్లాత్ పైన పెట్టేసి నేను డ్రా అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా కుట్టు కన్నా హాఫ్ ఇంచు పైనకి, ఇటు కిందకి హాఫ్ ఇంచు అలా పెట్టేసుకుంటే మెజర్మెంట్స్ ఈజీగా అర్థమైపోతాయండి. అది ఎలా ఉందో అది మళ్ళీ పైనకి పెట్టారు అనుకోండి, ఆ క్లాత్ అనేది మొత్తం తగ్గిపోతుంది వన్ ఇంచు వరకు. డైరెక్ట్ బ్లౌజ్ మెజర్మెంట్స్తోనే కాబట్టి నేనైతే ఇలా వేస్తున్నాను, లేకపోతే నా మెజర్మెంట్స్లోనే వేస్తాను. షేప్ బెల్ట్ కూడా నేను సెట్ చేయండి అన్న వాళ్ళకే మన మెజర్మెంట్స్ యూజ్ చేస్తామండి. లేకపోతే ఎవరి బ్లౌజ్ ఏ విధంగా తెస్తే మనం ఆ విధంగానే కటింగ్ అయితే చేయాలి. అలా పర్ఫెక్ట్ ఉన్న బ్లౌజే కదండి మనకి ఇచ్చేది, అందుకనే ఆ బ్లౌజ్తోనే నేనైతే ఫాలో అవుతాను. యాజ్ టీజ్గా ఎలా ఉందో బ్లౌజు అలా మనకు స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మన బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలంటే మెయిన్ కట్టింగేనండి మనకి. ఆ కట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా లేకపోతే స్టిచ్చింగ్ ఎంత నీట్గా చేసినా అది సెట్ అవ్వదనమాట. అందుకనే కట్ కరెక్ట్గా మనం కట్టింగ్ అయితే నీట్గా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్కి క్లాత్ తక్కువ పడింది కదా, అది ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ టూ లేయర్స్ని అయితే తీసుకున్నాను, దానిని దీనిపైన పెడుతున్నాను. ఇప్పుడు మనకు పైన లేయర్కి ఎంత తక్కువ ఉందో మనకు అర్థమవుతుంది కదా. హాఫ్ ఇంచ్ బయటకి క్లాత్ ఎక్స్ట్రా వదిలేసుకొని కిందకి పైనకి అలా వదిలేసుకున్న తర్వాత యాజ్ టీజ్గా మనకు క్లాత్ ఎంత ఉందో అంత కొంచెం బయట వైపున ఇలా కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఎందుకంటే స్టిచ్ పెట్టిన తర్వాత మనకు ఆ సెట్ అయిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని మళ్ళీ ఒకసారి కట్ చేసేసుకుంటే సెట్ అయిపోతుంది. ముందుగానే కరెక్ట్గా కట్ చేసుకోవద్దు ఇట్లాంటి జాయింటింగ్స్ ఉన్నప్పుడు. ఒక హాఫ్ ఇంచ్ కానీ కొంచెం పావు ఇంచ్ కానీ ఎక్స్ట్రా అయితే కటింగ్ చేసేసుకోవాలి. ఓకే అండి, బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. Thank you for watching.